Welcome to Bahujana 9 News. నేను గీత. ఇక వివరాల్లోకి వెళ్తే ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామ పంచాయతీలో మహిళలకు 90 రోజుల కుట్టు మిషన్ సంబంధిత ఈ రోజు జిల్లా జాయింట్ కలెక్టర్ రాజ్ కుమార్ గాడి మగ గ్రామ వచ్చి ఉన్నారు. మహిళలందరూ కుట్టు మిషన్ పై అవగాహన కల్పిస్తూ ఆల్రెడీ ట్రైనింగ్ పూర్తయిన మహిళలకు సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. తదుపరి మహిళలకు కుట్టు మిషన్ పై అవగాహన కల్పించడం జరిగింది. డిఆర్డీనా బోర్డు సహకారంతో ఈ వ్యవస్థ నడుస్తోందంటూ ఇది మహిళలకు ఎంతో సహాయపడుతుందని చెప్పడం జరిగింది. దీనికి 40,98,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కొత్తగా గోపాలపురం గాడిమొగ సెంటర్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. దీనిని పంచాయతీ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, మహిళలు పాల్గొనడం జరిగింది.
ఎస్ఎస్పిఓ గారు ఇచ్చారా?
లేదు సార్, దీని నుంచి వచ్చింది, సివిల్ సప్లైస్ నుంచి వచ్చింది.
కొంచెం పైకి రండి. రండి.
చాలా సంతోషం, అది కొనసాగించండి. పిల్లలకి మాత్రం చక్కని విద్యని అందేటట్టు చూడండి. వారికి మీరు ఇచ్చే ఆస్తి విద్య. విద్యతో పాటు ఏదో ఒక చిన్నపాటి స్కిల్ అన్నా వాళ్ళు నేర్చుకోవాలి. విదేశాల్లో, కొన్ని దేశాల్లో ఏంటి అంటే చదువుతో పాటు ఏదో ఒక స్కిల్ వాళ్ళకి, ప్లంబింగ్ వర్క్ లేదంటే ఎలక్ట్రిసిటీ వర్క్, ఏదో ఒక వర్క్ వాళ్ళు నేర్పిస్తారు. ఏదో ఒక నైపుణ్యం కూడా మన విద్యకి తోడైందనుకోండి, మరింత సహాయపరంగా ఉంటారు. అలాగే చదువుతో పాటు ఆటపాటల్లో కూడా, ఒత్తి చదువే కాకుండా ఆటపాటల్లో కూడా వాళ్ళు ఆ దిశగా కూడా వాళ్ళు నేర్చుకునేటట్టు చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ, సెల్ ఫోన్లు, టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఎక్కువగా పిల్లలు దానికే అతుక్కుపోతూ ఉన్నారు. పూర్వం ఎంత బయట అందరు పిల్లలతో కలిసి ఆడుకునేవారో అది ఇప్పుడు తక్కువైంది. సో మనం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఏంటి అన్నది కూడా నిత్యం తల్లిదండ్రులుగా మనం గమనిస్తూ ఉండాలి. సో పిల్లలు చదువు వైపు కూడా మీరు అంతే ఆసక్తి చూపి వాళ్ళకి ఉన్నతమైన స్థాయిలో నిలబడేటట్టు మనం చూడాల్సి ఉంటుంది. అలాగే మహిళలుగా ఇంతమంది ఉన్నారు. ఈ పీపీఈ కిట్స్, మాస్క్ ఇవన్నీ ఎందుకు కుట్టాం అంటే ఒక వైరస్ బారి నుంచి రక్షించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి. ఎంతమంది గురించి మీరు ఆలోచన చేసి ఇవన్నీ కుట్టారు, కానీ మన ఆరోగ్యం గురించి మాత్రం చాలా తక్కువ కేర్ తీసుకుంటాం, అవునా కదా? కొన్ని వేల మంది గురించి మీరు ఆలోచించారు, కానీ వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం గురించి.